మీ అందరిని ప్రేమించి వాడు ఈరోజు ఈ పార్క్ దగ్గర నుంచే నీకు మీ అందరు పరిచయం చేస్తూ ఉన్నాను. నిలబెట్టుకోండి, గెలిపించుకోండి. మీ అందరి మీద మీ అందరి ప్రేమ, అనురాగం, అభిమానులు నా తమ్ముడి మీద ఉంచాలని కోరుకుంటా ఉన్నా.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
బిగ్ బాస్కి
బిగ్ బాస్, బిగ్ బాస్ కి పంపించండి. బిగ్ బాస్
ఆ బిగ్ బాస్ కూడా అంట, ఆ బిగ్ బాస్ సీజన్ నైన్లో కానీ, టెన్లో కానీ, లెవెన్లో కానీ, ట్వెల్వ్లో కానీ, హండ్రెడ్ దాకా మా తమ్ముడే ఉండాలి.
నైన్ బాలకృష్ణ తోటి
అన్ని సినిమాల్లో మా తమ్ముడే ఉండాలి.
ఎక్స్ట్రా అంటారు తెలియదు.
అన్ని టీవీ ఛానల్లో ఓడే ఉండాలి. అన్ని సినిమా థియేటర్లో ఈడే ఉండాలి.
మోడీ నువ్వు ఉండొద్దా?
ఏం పేరు?
ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. నేను ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని
ఏ విక్స్ చేయండి, విక్స్ చేయండి, విక్స్ చేయండి.
సరే, ఒకసారి సాయి కుమార్ మాట్లాడు.
మాట్లాడుతున్నా. ప్రతి ఒక్కరు అయ్యా
చంద్రబాబు నాయుడు మాట్లాడాలి.
చంద్రబాబు నాయుడు మాడు.
నాగార్జున గారు, మన చంటి పిల్లని
చంద్రబాబు నాయుడు మాట్లాడాలి.
అరే చంద్రబాబు నాయుడు మాట్లాడు అది బాగాలేదు.
ఆగబే, మన చంటి పిల్లల్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకోవండి.
పాలు తాగి
డైలీ పాలు పంపిస్తా, పెరుగు పంపిస్తా. వాడు చంటి పిల్లాడు కాబట్టి గరం చేసి ఒక బాటల్లో పోసి వానికి తాపిచ్చే బాధ్యత బిగ్ బాస్ వాళ్ళు తీసుకోవాలి.
ఉప్పల్ బాలకి, ఉప్పల్ బాలకి
అది అబ్బాయిలు తాపితే తాగడు, అమ్మాయిలకి ఇవ్వండి డబ్బా, వీనికి తాపితే బరాబర్.
కానీ కరెక్ట్ కరెక్ట్.
ఇంతగానం టాలెంట్ ఉన్నోన్ని ఇట్లా వెళ్ళి ఎందుకు పెడుతున్నారు నాకు అర్థం కాక. ఇది తెలవే big boss big boss లో అయితే
నాగేశ్వరరావు నాగేశ్వరరావు dialogue
ఒరే ఓ నేను అరే ఓ నేను తొక్కేస్తున్నాడు రా.
ఆ హౌస్ను కూడా నొక్కి పారేస్తారు, తీసుకెళ్ళి ఆ అడవిలో వాడేస్తారు.
కాదు.
పెయింటింగ్ సారా మజాక. ఎంతో పెయింటింగ్ వేసుకుంటా పెయింటింగ్ ఇంటికి పెయింటింగ్ వేసుకుని ఒక స్టారు పెయింటింగ్ సార్ ఒక పేరు వచ్చింది దానికి.
నల్లగా అయిపోయాడు. నల్లగా అయిపోయాడు అంటవా?
అమ్మాయికి మేకప్ అంత అవసరం, ఇంటికి పెయింటింగ్ అంత అవసరం. పెయింటింగ్ సార్ అంటారు. అందుకే పెయింటింగ్ సార్కి జై.